భద్రతా సమస్యలు, సమర్థత లేకపోవడం మరియు చికిత్సా సమర్థన లేకపోవడం వంటి కారణాలతో భారతదేశంలోని సెంట్రల్ డ్రగ్ స్టాండర్డ్ కంట్రోల్ ఆర్గనైజేషన్ (సిడిఎస్సిఓ) ఇటీవల నూట యాభై ఆరు ఫిక్స్డ్-డోస్ కాంబినేషన్ (ఎఫ్డిసి) మందులను నిషేధించింది. ఈ మందులలో యాంటీబయాటిక్స్, నొప్పి నివారణలు, మల్టీవిటమిన్లు మరియు జ్వరం మరియు రక్తపోటు వంటి పరిస్థితులకు మందుల కలయికలు ఉన్నాయి. కొన్ని గుర్తించదగిన నిషేధిత కాంబినేషన్లలో మెఫెనామిక్ ఆమ్లం మరియు పారాసెటమాల్, అలాగే ఒమెప్రజోల్ మెగ్నీషియం మరియు డైసైక్లోమైన్ హెచ్సిఎల్ ఉన్నాయి. ఈ ఎఫ్డిసిల శాస్త్రీయ చెల్లుబాటును మదింపు చేసే బాధ్యతను అప్పగించిన కోకాటే కమిటీ సిఫార్సుల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకుంది. ఈ మందులలో చాలా సిడిఎస్సిఓ నుండి సరైన అనుమతి లేకుండా మార్కెట్లోకి ప్రవేశించాయి, రాష్ట్ర అధికారులచే లైసెన్స్ పొందాయి, ఇది వాటి ప్రభావం మరియు భద్రతపై ఆందోళనలు ఉన్నప్పటికీ వాటి విస్తృత ఉపయోగానికి దారితీసింది. ఇప్పటి వరకు నాలుగు వందల తొంభై తొమ్మిది ఎఫ్డిసిలను ప్రభుత్వం నిషేధించగా, తదుపరి సమీక్షలు కొనసాగుతున్నాయి. భారతదేశంలో ఫార్మాస్యూటికల్ మార్కెట్ను నియంత్రించడానికి మరియు యాంటీమైక్రోబయల్ నిరోధకత మరియు అనవసరమైన మందుల బహిర్గతం వంటి సమస్యలను పరిష్కరించడానికి విస్తృత ప్రయత్నంలో భాగంగా ఈ చర్య జరిగింది, ముఖ్యంగా సురక్షితమైన ప్రత్యామ్నాయాలు ఉన్నప్పుడు. భారతదేశంలో ఫార్మాస్యూటికల్ మార్కెట్ను నియంత్రించడానికి మరియు యాంటీమైక్రోబయల్ నిరోధకత మరియు అనవసరమైన మందుల బహిర్గతం వంటి సమస్యలను పరిష్కరించడానికి విస్తృత ప్రయత్నంలో భాగంగా ఈ చర్య జరిగింది, ముఖ్యంగా సురక్షితమైన ప్రత్యామ్నాయాలు ఉన్నప్పుడు. ఈ నిషేధం వల్ల ప్రభావితమైన ఫార్మా కంపెనీల్లో సన్ ఫార్మాస్యూటికల్స్, సిప్లా వంటి ప్రముఖ కంపెనీలు ఉన్నాయి. కలయిక మందులు ఎందుకు? కొన్నిసార్లు రెండు లేదా అంతకంటే ఎక్కువ మందులు వ్యాధిపై సినర్జిస్టిక్ చర్య కారణంగా మంచిది. O R S oral rehydration salt, trimethoprim మరియు సల్ఫామెథోక్సాజోల్, బాక్టిరిమ్, మెగ్నీషియం ట్రైసిలికేట్ మరియు అల్యూమినియం హైడ్రాక్సైడ్ యాంటాసిడ్ మొదలైనవి. ఇవి హేతుబద్ధమైన ఎఫ్డిసిలు మరియు ఒంటరిగా తీసుకోవడం కంటే మెరుగైన రోగి సమ్మతిని నిర్ధారిస్తాయి. కొన్ని యాంటీ టిబి మందులను ఈ విధంగా కలపడం వల్ల మంచి సమ్మతి లభిస్తుంది. భారత మార్కెట్లోని చాలా ఇతర ఎఫ్డిసిలు శాస్త్రీయమైనవి కావు మరియు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఎఫ్డిసి భాగాలు అవసరం లేనందున ఎక్కువ సమస్యలను కలిగిస్తాయి. విదేశాల్లో ఎఫ్డిసిలు అందుబాటులో ఉన్నాయా? అవును, పాశ్చాత్య దేశాలలో, మంచి నియంత్రిత దేశాలలో కూడా, కానీ హేతుబద్ధమైన ఎఫ్డిసిలు మాత్రమే. ఈ మందులను నిషేధించడం వల్ల కలిగే ప్రభావం ఏమిటి? మీరు తక్కువ విషం తింటారు మరియు ఔషధం, యాంటీబయాటిక్ నిరోధకతను. సరైన మందును సూచించడంలో వైద్యులు ఏ పాత్ర పోషిస్తారు? జాతీయంగా అంగీకరించిన ప్రామాణిక చికిత్స మార్గదర్శకాలకు కట్టుబడి, చాలా ఎఫ్డిసిలు ఎందుకు సూచించబడవు మరియు ఇది ఖర్చును ఎందుకు పెంచుతుంది అనే దాని గురించి రోగికి అవగాహన కల్పించడం. అహేతుక ఎఫ్డిసిలను తయారు చేయొద్దని ఫార్మా కంపెనీలకు వైద్య సంఘాలు చెప్పాలని, వాటిని నిషేధించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయవచ్చు.